అఖిల భారత యాదవ సంఘం ఆధ్వర్యంలో చేపట్టిన రెజెంగ్లా పవిత్ర కలశ యాత్ర శ్రీకాళహస్తి చేరుకుంది. శ్రీకాళహస్తిలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి యాత్రకు స్వాగతం పలికి ర్యాలీని ప్రారంభించారు. యాదవ సంఘం వర్ధిల్లాలి, ఓబీసీలకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలి అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ ఎల్లప్పుడూ యాదవులకు అండగా నిలుస్తుంది అన్నారు. యాదవులకు వివిధ పదవుల్లో అధిక ప్రాధాన్యత ఇస్తుందని గుర్తు చేశారు. అఖిల భారత యాదవ సంఘం జాతీయ నాయకులు సోము ప్రకాష్ యాదవ్ మాట్లాడుతూ యాదవాల్లో చైతన్యం తీసుకువచ్చి దేశవ్యాప్తంగా ఓబీసీలకు చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్లు సాధించడమే లక్ష్యంగా యాత్ర చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి యాదవ సంఘం నాయకులు కామేష్ యాదవ్, కృష్ణ యాదవ్, మునిరాజ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
బయలుదేరుతా కొంచెం. ఉన్నాడు ఉన్నాడు సరే లేదు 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 పోవాలా వస్తావా?
ఏమీ రావడం.
ఆడ పడుతుందో బాధ. అయ్యి నా తల మాత్రం పడుతుంది, ఆడేం పడుతుందా మరి?
దేశవ్యాప్తంగా యాదవ్స్ కమ్యూనిటీ ప్రజా ప్రజాంగుల యాదవులు యాత్ర రిజాంగుల కలుషితంలో మొత్తం భారతదేశం అంతా కూడా తిరుగు తిరిగి యాదవులందరూ ఒకటే, Yadav committee community strongest community and also a trustworthy community. ఎప్పుడు కూడా వాళ్ళు ఒకటి మనసులో పెట్టుకున్నారంటే యాదవులు క్లియర్ క్లియర్ కట్ ఉంటారు. మేము ఈ పార్టీ సపోర్ట్ చేస్తారు, ఈ పార్టీ సపోర్ట్ చేస్తారు, ఎట్లుంటారు అట్లుంటారు. ఎక్కడ కూడా ఆటో కాల్ ఇటో కాల్ వేసే మనుషులు కాదు. ఎప్పుడు కూడా మేము అందరం కూడా తెలుగుదేశం పార్టీ కూడా యాదవులకి ఎప్పుడు మేము సపోర్ట్ చేస్తాం. దాంట్లో కూడా చూస్తే ఇక్కడ మా మండల పార్టీ ప్రెసిడెంట్ కావచ్చు, మా క్లస్టర్స్ కావచ్చు, దాంట్లో కూడా మా అన్నింటిలో కూడా యాదవ్ కమ్యూనిటీ అనేది కాళహస్తిలో కూడా చాలా ఇంపార్టెంట్ కమ్యూనిటీ. డెఫినెట్గా ఈరోజు రథం కూడా రాబోతుంది. ఇప్పుడు కొద్దిగా లేట్ అయినట్టుంది వాళ్ళకి వచ్చేది. ఆ రథం కూడా వచ్చేసింది. వాళ్ళు కూడా దగ్గర దగ్గర ఒక ఎనిమిది మంది తొమ్మిది మంది వాళ్ళు కలిసి మొత్తం భారత భారతదేశం అంతా కూడా తిరిగి అదొక అవేర్నెస్ ప్రోగ్రామ్ లా చేస్తున్నారు. తప్పకుండా ఇవన్నీ కూడా మేము దగ్గర చూసి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
అక్కడ నుంచి పవిత్రమైన మట్టిని తీసుకొని కలశ యాత్ర భారతదేశ వ్యాప్తంగా లక్ష కిలోమీటర్లు యాత్ర చేస్తా ఉన్నారు. ఈ లక్ష కిలోమీటర్ల యాత్రలో భాగంగా ఈ రోజు తిరుపతి జిల్లాలో చంద్రగిరి కోట దగ్గర హిస్టారిక్ చంద్రగిరి పోర్ట్ వెయ్యి సంవత్సరాలకు ముందు ఇమ్మడి నరసింహదేవ యాదవరాయలు అనే అతను నిర్మాణం చేసిన చంద్రగిరి కోట దగ్గర మూడు వందల సంవత్సరాలు యాదవులు పరిపాలన చేసిన కోట దగ్గర నిన్న మళ్ళా ప్రతిజ్ఞ తీసుకున్నాము. ఏమని అంటే అహిర్ రెజిమెంట్ని తిరిగి ప్రారంభించాలి ఒకటి. అసెంబ్లీ పార్లమెంటులో ఓబీసీలకి జనాభా దామాషాలో రిజర్వేషన్లు పెట్టాలి, ఇది కీలకమైన రెండో అంశం. మేము ఇంతకుముందు అడిగిన ఇంకొక అంశం ఏమిరా అంటే జనాభాలో ఓబీసీ జనగణన చేయాలని, దాన్ని మాన్య ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి క్యాబినెట్ ఆమోదించి ఇప్పుడు మన సెన్సెస్లో క్యాస్ట్ సెన్సెస్ చేస్తున్నారు. దానికి ఒకవైపు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే పార్లమెంట్లో ఇప్పుడు ఉన్న పార్లమెంట్లోనే ఓబీసీలకి రిజర్వేషన్లు పెట్టాలి. దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలు మనకి ఇప్పుడు స్వతంత్రం వచ్చి దాని తర్వాత రిపబ్లిక్గా మారి కాన్స్టిట్యూషన్ వచ్చిన నూట డెబ్బై ఐదు సంవత్సరాలలో ఓబీసీలు ఎంతో అధికారాన్ని కోల్పోయినారు. ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ అన్నిట్లో ఇప్పుడు వస్తున్నాయి, స్థానిక సంస్థల్లో కూడా వచ్చినాయి. స్థానిక సంస్థల్లో ఏ విధంగా అయితే రిజర్వేషన్లు పెట్టారో దీన్ని అసెంబ్లీ పార్లమెంట్లో కూడా, అంటే పొలిటికల్ రిజర్వేషన్స్ ఇన్ లెజిస్లేచర్, చట్ట సభలలో బీసీలకి రిజర్వేషన్లు కావాలి అనే ముఖ్యమైన విషయం మీద ఈ రథయాత్ర చంద్రగిరిలో శపథం తీసుకున్నారు, చంద్రగిరిలో డిక్లరేషన్ తీసుకున్నారు, చంద్రగిరిలో ఓత్ తీసుకున్నారు, ప్రమాణం తీసుకున్నారు. ఇది దేశవ్యాప్తంగా ఉద్యమం అవుతుంది. నవంబరు పంతొమ్మిదో తారీఖు ఢిల్లీ జంతర్ మంతర్లో ప్రణాళికాబద్ధమైన కార్యక్రమం జరుగుతుంది. దానికి ఇక్కడున్న యాదవ సోదరుల్ని, దేశంలో ఉండే అందరూ యాదవ సోదరులను కూడా మేము రమ్మని చెప్పి ప్రార్థిస్తూ మీ సహకారాన్ని